ఆ బాలుణ్ణి లోపలికి పంపించండి. వేలడంత లేడో ఏకంగా అంధకాసురుడితోనే చర్చలు జరపడానికి వచ్చాడా?
వెళ్ళు బాలక,
వెళ్ళు.
పదండి ముషికొత్తమా. ఈ పాదాల గుర్తులు చూస్తుంటే అత్తయ్య మహాలక్ష్మి పాదాల గుర్తుల్లా కనిపిస్తున్నాయి. అత్తయ్య, ఇక్కడి సిరి సంపదలు చూస్తుంటే తమరి ఉనికి స్పష్టంగా గోచరిస్తుంది. చూస్తుంటే ఆ అంధకాసురుడు అత్తయ్య గారిని ఈ గదిలోనే ప్రతిష్ఠించి ఉంటాడనిపిస్తుంది. ఒకసారి చూడడం మంచిది.
గణేష, నువ్విక్కడే ఉన్నావా?
ప్రణామాలు అత్తయ్య.
శుభమస్తు పుత్రా. మీ మావయ్య గారు కుశలమే కదా?
ఆయనెప్పుడూ తమన్నే తలుచుకుంటూ ఉంటారు. వారి కుశలమే కాని వారి బాధంతా తమరి గురించే.
అయితే వారిని కలిసినప్పుడు నేను కూడా కుశలమేనని చెప్పు. వారిలాగే నేను వారిని తలుచుకుంటున్నానని కూడా చెప్పు.
తమరిని నేను బయటికి తీసుకెళ్తాను. అప్పుడు తమరే స్వయంగా వారికి తెలియజేయొచ్చు.
నీకు నా ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి పుత్రా. నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండాలిక్కడ.
అలాగే అత్తయ్య. పదండి ముషికొత్తమా.
క్షమాపణలు కోరడానికొచ్చిన ఆ బాలుడు ఎక్కడికి వెళ్ళినట్టు? తను మన సిరి సంపదల్ని చూసి మూర్ఛపోయుంటాడు పాపం.
మహారాజా అంధకాసురా,
అక్కడే ఆగు బాలక. నువ్వు పిల్లవాడివే కావచ్చు, కానీ ఆ దేవతలు పంపిన వాడివి కదా. కనుక నువ్వు మా శత్రువే. మహారాజుతో నువ్వు ఏం చెప్పాలని అనుకున్నా అక్కడే నిలబడి చెప్పు, ముందుకు రావద్దు.
అంధకాసుర తనతో జాగ్రత్తగా ఉండాలి. తను అందరిలా సామాన్య బాలుడు కాదు.
అంధకాసుర మహారాజా, నేను తమరితో చర్చల కోసం వచ్చాను.
నిజానికి దేవతల్లో ఎవరైనా చర్చల కోసం వస్తారని భావించాను. అయినా ఏనుగు ముఖం బాలుడితో నేను చర్చలు జరపడమేంటే? ఏయ్ పిల్లకాకి, వెళ్ళిపో, వెళ్ళు, పో అవతలకి. నీలాంటి వాడితో ముచ్చట్లు పెట్టుకునేంత సమయం లేదు నా దగ్గర.
అవును, పిల్లకాకినే. ఈ పిల్లకాకే ఆనాడు మీ అసురరాజైన సింధురుడను వధించి తన రక్తంతో స్నానం చేసినవాడు. ఇదిగో ఈ పిల్లకాకే మీ మూషికాసురుణ్ణి ఓడించి శత్రువుని కూడా వాహనంగా మార్చుకున్న చతురుడు. ఈ పిల్లకాకే కుబేరుణ్ణి అలకాపురాన్ని మింగి తన అహంకారాన్ని హరించినవాడు. అవును, నేను పిల్లకాకినే, కాని తల్లిదండ్రుల ప్రదక్షిణ చేసి కన్నవారిని సేవించుకుంటే చాలు లోకాన్ని జయించవచ్చని నిరూపించినవాడిని. అవును, నేను పిల్లకాకినే, కాని దేవతలంతా నన్ను ప్రథమ పూజ్యుడిగా పట్టం కట్టారు. దేవతలు పంపిన శాంతిదూత గురించి ఈ మాత్రం తెలిస్తే చాలనుకుంటాను అసురేంద్ర. ఎన్ని సంపదలున్నా దూతను కూర్చోమని చెప్పటానికి చిన్న ఆసనం కూడా లేదా? అయితే ఒక పని చేస్తాను, నాకు తగిన ఆసనాన్ని నేనే ఏర్పాటు చేసుకుంటాను. మూషికొత్తమా?
మీరే ఆలోచించుకోండి అంధకాసురా, తమరెంత క్షమించరాని నేరం చేశారు. జగత్పిత జగన్మాతను అవమానించారు తమరు. సృష్టికి స్థితికారుడైన శ్రీ మహావిష్ణుడి అర్ధాంగి శ్రీ మహాలక్ష్మిని భక్తి పేరుతో బందీగా చేసుకున్నారు. ఇది అధర్మం. భక్తి అనే భావాన్ని అవమానిస్తున్నారు. తమరు తమ తప్పుని సరిదిద్దుకోండి. శ్రీ మహాలక్ష్మిని తన స్వస్థానమైన వైకుంఠానికి పంపించండి. స్వర్గాన్ని సకల లోకాల్ని సిరి సంపదలతో ఉండనివ్వండి. లేకపోతే ఈ పిల్లకాకి ఆది పూజలందుకునే గణపతి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. యుద్ధం జరిగితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అంధకాసురా.
దేవతల ధైర్య సాహసాల గురించి చెప్పిన గొప్పలు చాలు బాలక. వారు ముందే దరిద్రులైపోయారు. నన్నెదిరించే అర్హతే కోల్పోయారు బాలక.
ఏయ్!
అంధకుడిని నేను ఎంతటి మహామహులనైనా బంధించి పారేస్తాను. నువ్వెంత డింబకా?
అంధకాసురా,
ఎంత సమయం గడిచినప్పటికీ గణపతి ఇంకా రాలేదేంటి?
ఏ బ్రహ్మదేవుడి వరంతో తమరింత శక్తివంతులయ్యారో వారు నారాయణుడి కమలం నుండి ఉత్పన్నమయ్యారు. నారాయణుడి పాదాల నుండే గంగ ప్రవహిస్తుంటుంది. ఆ గంగే లోకంలో అణువణువునా వ్యాపించింది. మహర్షులందరూ ఎవరి ఆధారించడం ద్వారా ముక్తిని పొందుతారో ఆ శ్రీ మహావిష్ణువు హృదయంలోని లక్ష్మీదేవిని కపట భక్తితో బంధించి తప్పు చేశారు. నా మాట విని మీరు తప్పుని తక్షణమే సరిదిద్దుకోవడం మంచిది. శ్రీ మహావిష్ణువుని క్షమాపణలు కోరుకోండి. వారు కరుణాసాగరుడు, తమర్ని తప్పక క్షమిస్తారు. ఒకవేళ తమరు నా మాట వినకపోతే ఏం జరుగుతుందో తెలుసా? ఈ సభలో కొలువైన ఉన్న మీరు మీరు మీరంతా, ఇక మీరంతా మీ కాలయముడు మీ ముందే ఉన్నారు. ఎవ్వర్ని ప్రాణాలతో వదిలిపెట్టను.
మీ నారాయణుడు తన భార్యను చూడాలని కోరుకుంటే తనే స్వయంగా వచ్చి కలవాలి నన్ను.
సరిగ్గా చెప్పారు మహారాజా.
వెళ్ళు బాలక, వెళ్ళి మీ మహావిష్ణువుకి చెప్పు, వారిని కూడా ఇక్కడే మా పాతాళంలోనే ఉండమను, మా ఆధీనంలో ఉండమను. వారికి తగిన ప్రదేశాన్ని కూడా నేనే ఏర్పాటు చెయ్యగలను.
చాలు! ఇకనైనా మీ దేశ దూషణ భరితమైన ప్రేలాపనలు చాలించండి. తమరు గనక శ్రీ మహాలక్ష్మికి నిజమైన భక్తుడై ఉంటే వైకుంఠానికి వెళ్లి వారిని సేవించి ఉండేవారు. కానీ తమరు మాతనే తీసుకొచ్చి బంధించారంటే మీలో ఉన్నది మాత పట్ల భక్తి కాదు, తమరి స్వార్థ ప్రయోజనాలే. భగవంతుని తీసుకొచ్చి మీ ఇంట్లో బంధించి ఉండడాన్ని భక్తి అంటారా? చివరిసారిగా హెచ్చరిస్తున్నాను, శ్రీ మహాలక్ష్మిని వదిలేయండి.
చాలు తుచ్చ బాలక, చాలు. నువ్వు నీ గురించి గొప్పలు చెప్పుకొని నన్ను భయపెట్టాలని చూస్తున్నావు కదా, చాలు. కానీ నేను ఇప్పుడే ఇక్కడే నిన్ను సర్వనాశనం చేయగలను. అంధకుడి బంధం వదిలిపెట్టదు. బంధించండి ఈ తుచ్చ బాలుణ్ణి. తన శ్రీ మహాలక్ష్మి కాళ్ల దగ్గర పడవేయండి తనని.
ఈ విస్ఫోటనానికి కారణం ఏంటి?
అరే పట్టుకోండి దాన్ని. అరే వాళ్ళని వెళ్ళనివ్వకండి, పట్టుకోండి.
ఈ రక్షాబంధన రూపంలో నేనెప్పుడూ నీకు తోడుగానే ఉంటాను.
మూషికొత్తమా,
అరే.
కపటం మోసాల కుటిల శక్తి నాశనం కాక తప్పదు అంధకాసురా. నిజంగా కాలం ఆసన్నమైనప్పుడు దానివల్ల ఏమాత్రం లాభం ఉండదు అంధకాసురా. ఆ కపట శక్తే సర్వనాశనానికి దారితీస్తుంది. తమరికి సర్వనాశనం తప్పదు మహారాజా. నేనిక్కడి నుండి ఒంటరిగా వెళ్ళడం లేదు. మీలోని శాంతి, సుఖం, సంతోషాలను నా వెంటే తీసుకువెళ్తున్నాను. నాశనం కాక తప్పదు అంధకాసురా, వినాశనం గుర్తుంచుకోండి.
జరగరానిది జరిపించిపోయాడు. మేము ముందుగానే తగిన విధంగా స్పందించి ఉండాల్సింది.
చూస్తుంటే గణపతికి ఏదో ప్రమాదం వాటిల్లినట్టుంది. నేను వెంటనే వెళ్ళాలి.
కార్తికేయ,
మన గణపతి సురక్షితంగా ఉన్నాడు.
మీరేం బాధపడకండి మామయ్య, అక్కడ అత్తయ్య గారు క్షేమంగా ఉన్నారు.
పుత్రా, మీ అత్తయ్య గారిని కలిసొచ్చావా?
లేదు, కలిసే అవకాశం రాలేదు. ఎందుకంటే అత్తయ్య గారి మందిరానికి అంధకాసురుడు బలమైన రక్షణ ఏర్పాటు చేశాడు. అయినా నేను అత్తయ్య గారితో మాట్లాడాను మామయ్య గారు.
మామయ్య గారు, తమరు చింతించాల్సిన అవసరం ఎంతమాత్రం ఉండబోదు. త్వరలోనే అత్తయ్యగారు మన వద్దకు వస్తారు.
గణపతిదేవా, అంధకాసురుడు తమ ప్రతిపాదనను అంగీకరించాడా? తను మాతను వదిలిపెట్టి ఈ మహాయుద్ధాన్ని ఆపేస్తాడా?
అలాంటిదేమీ లేదు దేవేంద్ర.
నేను మీకు ముందే చెప్పాను, ఈ సందులో చర్చలు సమయాన్ని వృధా చేయడానికి తప్ప పనికిరావని.
సమయం వృధా కాలేదు ఇంద్రదేవా. అంధకాసురుడి అంధకారం తన వివేకాన్ని, జ్ఞానాన్ని పూర్తిగా కమ్మేసింది. తను నా మాట వినలేదు, కానీ తన మనోబలాన్ని దెబ్బతీశాను.
ఇదే మీకు నా చివరి హెచ్చరిక. తమరు సర్వనాశనం కాక తప్పదు.
అంధకాసురుణ్ణి నేను, భయం నా దగ్గరికి కూడా రాలేదు.
అసురరాజా, ముందే చెప్పాను కదా ఆ వినాయకుడు సామాన్యమైన బాలుడు కాదు అని.
ఒక బాలుడు తన సభాభవనం ఉపరితలాన్ని పగలగొట్టుకుని వెళ్ళిపోయాడంటే ఆ అంధకాసురుడి మనోధైర్యం కొంతైనా సడలి ఉండాలి.
నిజమే, తమరి మనోధైర్యాన్ని దెబ్బతీయటంలో సఫలమయ్యాడు ఆ బాలుడు.
లేదు గురుదేవా, అది జరగని పని.
మర్చిపోయినట్టున్నారు. అంధకుణ్ణి నేను. నా గుండె ధైర్యమే అందరికీ ముందరి కాళ్ల బంధం. ఈ గజముఖ బాలుడు చేసిన కొద్దిపాటి మాయా మహిమలో ఏమాత్రం ప్రభావం చూపించలేవు నా మీద. అంధకాసురుణ్ణి నేను.
సంధి ప్రభావం ఉన్నా యుద్ధం మాత్రం జరగక తప్పదు. అయితే మరో విషయం, అంధకాసురుడు అతని సైన్యము అపూర్వ శక్తి సంపన్నులు. అందువల్ల మన దేవతలు జాగరూకులైన తన శక్తుల్ని తెలివిగా ఉపయోగించుకోవాలి.
శక్తి లేని బలహీనుల దేవతలు అసుర సైన్యంలో ఉన్నటువంటి మహాశక్తివంతులైన మహాయోధుల ముందర. ఏం సేనాపతి దుర్యోధన, నేను చెప్పింది నిజమే కదా?
సరిగ్గా చెప్పారు అసురేంద్ర. చెప్పాల్సిందే చెప్పారు ప్రభు. ఆ దుష్ట దేవతలను కాళ్ల కింద నలిపి పారేస్తాం. మనల్ని వారు ఎదిరించి నిలబడలేరు. మన దగ్గర బలవంతులైన యోధానుయోధులున్నారు. హస్తిక, వ్యాఘ్రరాత, ప్రచండ.
రండి యోధులారా, రండి. అంధకాసురుడు పిలుస్తున్నాడు మిమ్మల్ని. రండి రండి రండి.
అంధకాసురుడు పరమధూర్తుడు. మంచి చెడులను పట్టించుకోకుండా యథేచ్ఛగా దాడులు చేస్తాడు. అయినా ఏకాకృతమైన దేవతా శక్తుల ముందు తనకి ఓటమి తప్పదు.
శక్తులు శుభాలు ఈసారి అసురులకు బందీలై ఉన్నాయి. కనుక అంధకారుడు చేసే ఈ మహాసంగ్రామం అసుర చరిత్రలో మహోన్నత అధ్యాయంగా లిఖిస్తుంది. అసురుల విజయాన్ని ఎంతటి మహాశక్తులైనా అడ్డుకునే సమస్య లేదు.
యుద్ధమైనా మరే కార్యమైనా నిరంతరం అప్రమత్తతతో ఉండాలి. లేకపోతే ప్రమాదం పొంచి ఉంటుంది.